మీ ఛానల్ మానిటైజేషన్ అయితే మానిటైజేషన్ అయిన ఛానల్స్కు ముఖ్య విషయం ఏంటిదంటే, మీ ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మీకు పేమెంట్ వచ్చే విధానము ఇప్పుడు నేను చెప్తా, షార్ట్కట్లో మీరు గమనించండి. ఎప్పుడైతే మీకు వంద డాలర్లు నిండుతాయో, మీకు వంద డాలర్లు నిండేంత వరకు మీకు ఎలాంటి మెయిల్ కానీ మెసేజ్ కానీ ఏది రాదు. వంద డాలర్లు నిండిన తర్వాత మీకు ఇరవై తారీఖు తర్వాత ఒక మెయిల్ వస్తుంది. యాడ్సెన్స్ నుండి వస్తుంది అది, డైరెక్ట్ యాడ్సెన్స్ పేమెంట్స్ అనుకుంటే వస్తుంది. దాని అర్థం ఏంటంటే, యాడ్సెన్స్లో మన వంద పైన డాలర్లు ఉన్నాయి కాబట్టి అవి డిస్పాచ్ అయినాయి, అంటే విడుదల చేస్తారు, మనకు మన బ్యాంక్ అకౌంట్లో పడేటట్టు వాళ్ళు విడుదల చేస్తారు అన్నట్టు. అప్పుడు మనకు ఆ మెయిల్ అనేది వస్తుంది. యాడ్సెన్స్ యాడ్సెన్స్లో మీ అమౌంటు మీకు వస్తుంది అన్నట్టు ఇంగ్లీష్లో ఉంటుంది. ఆ మెయిల్ వచ్చిన తర్వాత మినిమం ఒక ఫైవ్ డేస్, తక్కువ తక్కువ త్రీ డేసే, ఎందుకైనా మంచిది, ఒక ఐదు లేదా ఏడు రోజుల లోపట మీ అకౌంట్లో ఖచ్చితంగా అమౌంట్ జమ అవుతుంది. ఎప్పుడైనా కూడా పేమెంటు నెలాఖరులో వస్తుంది, ఇది గమనించండి. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామిని. ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ కాసిపేట స్వామి, రెండోది తెలుసా మీకు మందమర్రి సినిమా. ఉంటా మీ కాసిపేట స్వామిని. ఫాలో అవ్వండి, చాలా విషయాలు తెలుస్తాయి. ఏ ఏ చెప్పినా కూడా నా అనుభవంతో నేను చెప్తా మీకు. ఉండాలా మళ్ళా? రైట్. ఏమైనా అనుమానాలు ఉంటే మెసేజ్ చేయండి, తర్వాత ఫోన్ కూడా చేయచ్చు, డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడండి. షార్ట్ ఫిలిమ్స్లల్లో వ్లాగ్స్లల్లో నా నంబరు అందులోనే ఉంటుంది, మంచిగా చూడండి.